నమస్తే. విజయసాయిరెడ్డి రాజకీయ నిష్క్రమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక తీవ్రమైనటువంటి పరిణామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒక పిడుగులాంటి వార్త. రాష్ట్ర వ్యాప్తంగానూ ఢిల్లీ స్థాయిలోనూ పెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశం. ఎందుకు విజయసాయిరెడ్డి రాజకీయ నిష్క్రమణ చేశారు, తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా ఎందుకు చేశారు అనేవి సమాధానాలు లేని ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. అసలు విజయసాయిరెడ్డి గారు నిజంగానే రాజకీయాల పట్ల విరక్తి కలిగి నిజాలే చెప్పాల్సి వస్తుంది, అబద్ధాలు చెప్పలేకపోతున్నాను అనే ఉద్దేశంతో తాను రాజకీయ నిష్క్రమణ చేసి వ్యవసాయం చేసుకోవాలనుకుంటున్నాడా, లేక అంతర్గత విభేదాల వల్ల ఆయన రాజకీయ నిష్క్రమణ చేస్తున్నారా, లేక కూటమి కుట్రలో భాగంగా ఆయన రాజీనామా చేసి రాజకీయ నిష్క్రమణ చేస్తున్నారా? ఈ మూడు ప్రశ్నలకి సమాధానాలు దొరకటం లేదు. విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ను ఒకసారి పరిశీలించినట్లయితే మనకు ఆయనలో ఎక్కడా తప్పిదం లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. అవన్నీ నిజాలేనా? అవన్నీ నిజాలు కాక అబద్ధాలు చెప్పేటటువంటి ప్రయత్నం ఏమైనా విజయసాయిరెడ్డి గారు చేశారా అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఏది ఏమైనా ఈ ప్రశ్నలన్నిటికీ కూడా చాలా తక్కువ కాలంలోనే సమాధానాలు దొరుకుతాయని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. అసలు విజయసాయిరెడ్డి గారు ఎవరు, ఎందుకు ఆయన అంతగా ఆయనకి ఎందుకు అంత ప్రాధాన్యత, ఇది మనం ఒక్క నిమిషం దాని గురించి తెలుసుకోవాలి. విజయసాయిరెడ్డి గారు ఒక చార్టర్డ్ అకౌంటెంట్. రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రాజారెడ్డి గారు బెరైటీస్ గనుల వ్యాపారం చేసే రోజుల్లో చార్టర్డ్ అకౌంటెంట్గా పరిచయమై అప్పటి నుంచి ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో మిళితమై ఉన్నారు. ముఖ్యంగా వ్యాపార సంబంధాలు రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా ఆయన చార్టర్డ్ అకౌంటెంట్గా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి తదనంతరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి లావాదేవీలన్నీ కూడా ఆయనే చూస్తూ వచ్చారు. వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఉన్నటువంటి అంశాల మీద ఆయనకున్నటువంటి పట్టు ఇంత అంతా కాదు. అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండుసార్లు మెంబర్గా అపాయింట్ చేయడంతో ఆయన వెలుగులోకి వచ్చారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎడతెరిపి లేకుండా కేసులు నిర్బంధాలు వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి గారు చాలా వెలుగులోకి వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే ఏ టూగా ఆయన కేసుల్లో ఉండటమే కాదు, రాజకీయ పార్టీలో కూడా నెంబర్ టూగా ఉన్నాడనేటువంటి భావన కలిగేది. కొంతకాలం అసలు అన్ని విషయాలు విజయసాయిరెడ్డి గారి చుట్టూనే తిరుగుతూ ఉండేవి. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత విజయసాయి రెడ్డి గారు చుట్టూనే రాజకీయాలు తిరుగుతూ వచ్చాయనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. చాలా గొప్ప పాత్రను ఆయన పోషించాడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అనేది కేడర్ యొక్క అభిప్రాయం. ఆయనకి నేను నా అభిప్రాయం ఏమిటంటే గొప్ప పాత్ర పోషించేటటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కల్పించాడనేది నా ఉద్దేశం. ఏది ఏమైనా విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వెళ్ళటం, రాజకీయాల నుంచి నిష్క్రమించటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్రమైనటువంటి నష్టానికి గురి చేస్తుందనే ప్రచారం మెండుగా సాగుతుంది. గురి చేయటమే కాదు, అయిపోయింది ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి విజయసాయి రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి వెంట ఎవరుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇంతటితో అయిపోతుందనేటువంటి ప్రచారాన్ని కూడా చాలా విరివిగా రాజకీయ పక్షాలు, వ్యతిరేక రాజకీయ పక్షాలు చేస్తూ ఉన్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ ప్రత్యర్థులకు విజయసాయిరెడ్డి ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. ఎందుకు విజయసాయిరెడ్డి గారు ఈ సందర్భంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, కేవలం పదకొండు ఎమ్మెల్యేలు మాత్రమే గెలుచుకున్నప్పుడు ఎందుకు ఆయన రాజకీయ నిష్క్రమణ చేశాడు? ఇంకా మూడున్నర సంవత్సరాల పాటు రాజ్యసభ్యుడిగా కొనసాగే అవకాశం ఉన్నప్పుడు అనేది ఇక్కడ చర్చ. చాలామంది వెళ్ళిపోయారు. అంతకు ముందు కూడా ముగ్గురు పార్లమెంటు సభ్యులు వెళ్ళిపోయారు. ముఖ్యంగా మరి మోపిదేవి రమణారావు గారు, ఆర్ కృష్ణయ్య గారు, బీరా మస్తాన్ రావు గారు, ఈ ముగ్గురు పార్లమెంటు సభ్యులే. ఈ ముగ్గురు కూడా పార్టీని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు కూడా ఇంత నిరుత్సాహం కానీ ఇంత చర్చ కానీ జరగలేదు. కానీ విజయసాయిరెడ్డి వెళ్ళిపోవడంతో పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. ఈ చర్చకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా గురవుతున్నారు. విజయసాయిరెడ్డి వెళ్ళిపోయాడే, ఇంకా పార్టీ ఉంటుందా, బ్రతుకుతుందా, పార్టీ కొనసాగుతుందా అనేటువంటి అంశాలు చాలా బజార్లో చర్చించుకుంటున్నారు. అందువల్ల ఇక్కడ నేను ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. అధికారం లేనప్పుడు, chandrababu నాయుడు గారు అధికారం లేనప్పుడు, సుజనా చౌదరి, సీఎం రమేష్ చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు chandrababu నాయుడు గారితో, వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో అధికారం కోల్ అధికారం వస్తుందనుకుని జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తే అధికారం రాకపోతే ఎంతమంది వెళ్ళిపోయారు గుర్తుందా? చాలామంది వెళ్ళిపోయారు. ఇరవై ముగ్గురు శాసనసభ్యులు వెళ్ళిపోయారు, అవతల మంత్రులుగా కూడా చేశారు. అంటే అధికారం లేనప్పుడు ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోయే స్వభావం చాలామందికి రాజకీయాల్లో ఉంది. అలా వెళ్ళారు ఇక్కడ అక్కడ కూడా. ఇక్కడ మీన్స్ వైసీపీలో, అక్కడ మీన్స్ తెలుగుదేశంలో, ఇలా జరుగుతూ వస్తున్నాయి. కానీ ఇవాళ విజయసాయి రెడ్డి గారు ఎందుకు రాజీనామా చేసి వెళ్ళాడు, నేను వ్యవసాయమే చేసుకుంటున్నాను అని ఎందుకు చెప్తున్నాడు, ఇది మనం ఇక్కడ ఆలోచించాలి. ఇదేమైనా కూటమి కుట్రలో ఒక అంతర్భాగమా? మూడున్నర సంవత్సరాల పాటు ఉన్నా కూడా రాజ్యసభ సభ్యత్వం ఆయన రాజీనామా చేయటం వలన ఒక వ్యక్తికి, ఒక ప్రముఖుడికి మూడున్నర సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా ఇవ్వడానికి అవకాశం కూటమి కల్పించాడు. దీనివల్ల కూటమి లబ్ధి పొందుతుంది. ఈ లబ్ధి పొందటం కోసమే సాయిరెడ్డి గారు రాజీనామా చేశారా? ఎందువల్ల రాజీనామా చేశారు? భయపడి రాజీనామా చేశారా? ఇలాంటి ప్రశ్నలు చాలా ఉద్భవిస్తున్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి బలం మీద ఆధారపడి పరిపాలన చేస్తుంది కేంద్రంలో. ఇవాళ chandrababu నాయుడు గారి అభిప్రాయం ఏమిటంటే, కూటమి ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి బలహీనపరిచి తన తెలుగుదేశం పార్టీని బలవంతమైన పార్టీగా చేసుకోవాలనేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రలో భాగంగానే ఇది జరిగిందా? కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి మాట విని జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తుందా? లేకపోతే chandrababu లాంటి వాడిని నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యలో, కేసులో, కుట్రలో చేస్తే సుదీర్ఘకాలంలో జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మనకు అవసరాలు వస్తాయి అనేది మోడీ, అమిత్ షా ఆలోచించి chandrababu నాయుడు గారు చెప్పిన పనులన్నీ చేస్తున్నట్టుగా నటించి కాలయాపన చేస్తారా? ఇది చాలా ఆలోచించదగినటువంటి అంశం. ఎందుకంటే మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, బీజేపీ కానీ ఇవాళ చాలా లోతుగా చర్చించుకునే అన్ని విషయాలు చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది. నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది, నిజానికి నిన్నే నేను మీ అందరితో మాట్లాడాలని అనుకున్నాను. కానీ పని ఒత్తిడి వలన నేను విశాఖపట్నం వెళ్ళటం వలన నేను ఈ వీడియో చేయలేకపోయాను. ఆలస్యంగా చేస్తున్నాను. ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి చెప్పదలుచుకున్నాను. నిజమే, విజయసాయిరెడ్డి వెళ్ళిపోవటం అనేది మోరల్గా చాలా బాధ కలిగించేటటువంటి అంశం. కానీ ఎందరు వెళ్ళినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెదిరిపోదు, చెదిరిపోదు అనే విషయాన్ని కార్యకర్తలు గమనించాలని, మనోధైర్యాన్ని పెంచుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. విజయసాయిరెడ్డి గారు అర్ధంతరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోవటం వలన తాత్కాలికంగా నష్టం జరిగినట్టుగా కనిపించినా దీర్ఘకాలంలో ఆ నష్టాన్ని పూడ్చుకొని ముందుకు వెళ్ళగలుగుతామనేది ఒక విధంగా చెప్పాలంటే కొందరు ఇష్టం లేని వారు పార్టీలో కొనసాగటం కన్నా తప్పుకోవటం వలన పార్టీ మరింతగా బలోపేతమవుతుందనేది కూడా నేను విశ్వసిస్తున్నాను. ఇంకా నాలుగు సంవత్సరాల పాటు ఎన్నికలు ఉన్నాయి షెడ్యూల్ ప్రకారం జరిగితే. లేదు జమిలీ ఎన్నికలు వస్తే రెండు సంవత్సరాల్లో జరగవచ్చు. బట్ జమిలీ ఎన్నికలు వస్తాయని నేను వ్యక్తిగతంగా నమ్మటం లేదు. నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఈ రైలు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ రెండున్నర సంవత్సరాలు, మొదటి రెండున్నర సంవత్సరాలు రైలు దిగి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. చివరికి ఆ రెండున్నర సంవత్సరాలు ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు, గమ్యానికి చేరేటప్పుడు రైలు నిండిపోతుంది. తొక్కుకుంటూ కూడా రైల్లోకి వచ్చి ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు. ఇది సర్వసాధారణంగా రాజకీయాల్లో జరుగుతున్న అంశం. రెండు వేల పద్నాలుగులో చూసాము, రెండు వేల పంతొమ్మిదిలో చూసాము, రెండు వేల ఇరవై నాలుగులో చూసాము. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నటువంటి సందర్భం. కాబట్టి విజయసాయిరెడ్డి గారి రాజకీయ నిష్క్రమణతో కంగుతిన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు.
నాలాంటి వాళ్ళు వెయ్యి మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజారణ ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
ఆ నాయకుడు సుదీర్ఘ ప్రయాణంలో కొన్ని ఒడిదుడుకులు జరిగినా గమ్యాన్ని చేరటంలో ఎక్కడా కూడా మనం దెబ్బతినమనే విషయాన్ని మీరు గమనించాలి.
నాలాంటి వాళ్ళు వెయ్యి మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజారణ ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
అందువల్ల ఏదో సాయిరెడ్డి వెళ్ళిపోతే వెళ్ళిపోనేయండి, ఇంకో రెడ్డి వెళ్ళిపోతే వెళ్ళిపోనేయండి, శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోతే వెళ్ళిపోనేయండి అనేటువంటి మాటలు కాదు. వాళ్ళు ఎందుకు వెళుతున్నారు, ఎలా వెళుతున్నారు, వెళ్ళేటప్పుడు పార్టీని వీడేటప్పుడు వాళ్ళు చేసేటటువంటి చర్చ కానీ వారు అభిప్రాయాలు కానీ లాజికల్గా ఉన్నాయా లేవా అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక పార్టీ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు లేదా మరొక పార్టీలో చేరుతున్నప్పుడు వారు చెప్పేటటువంటి విషయాలు వాస్తవమా కాదా, అవి లాజిక్గా ఉన్నాయా లేవా అనేది కూడా ప్రజలు నిత్యం ఆలోచిస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి విజయసాయిరెడ్డి గారి నిష్క్రమణ వల్ల తాత్కాలికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినట్టు కనిపించినా సుదీర్ఘకాలంలో ఆ నష్టాన్ని పూడ్చుకొని ముందుకు వెళ్ళగలుగుతామనేటువంటి ఉద్దేశం నాకుంది. దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నమ్మాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.